కడప జిల్లా లింగాల దిన్నె వద్ద నిర్మిస్తున్నటువంటి గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకు పొలాలు ఇచ్చినటువంటి రైతులు నిరసనకు దిగారు. మిగిలిన తమ పొలాలకు దారి లేకుండా నిర్మాణాలు చేపడుతున్నారని సందర్భంగా వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజా అవసరాల దృష్ట్యా తమ పొలాలను త్యాగం చేస్తే వ్యవసాయంపై ఆధారపడిన తమకు వ్యవసాయ ఉత్పత్తులు రవాణా చేసుకునేందుకు కూడా వీలు లేకుండా నిర్మాణాలు చేపడుతున్నారని వారు తెలియజేశారు. అడ్డుకున్న రైతులను కూడా అరెస్టు చేస్తామని బెదిరించడంపై మండిపడుతున్నారు రైతులు. ఇక సమస్యను బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు మాచనూరు సుబ్బారాయుడు తెలుసుకున్నారు. ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరిస్తామని ఈ సందర్భంగా వారికి హామీ ఇచ్చారు.
హైవే బెంగళూరు టు విజయ విజయవాడ వెళ్ళే హైవేలో మైదుకూరు మున్సిపాలిటీ పరిధి లాస్ట్ లింగల్దిన్నె గ్రామం ఇది. ఇక్కడ సర్వే నెంబర్ నూట పదకొండు రెండులో ఇక్కడ లింగల్దిన్నె, కోనాయపల్లె, ఉచ్చలవరం గ్రామ ప్రజలందరూ ఇటు నుంచి దాటుకొని పోవాలా. మేము ఇప్పుడే భూములు మా ఒకరి నాలుగు ఎకరాలు, పది ఐదు ఎకరాలు, ఏడు ఎకరాల భూములు పోయి పోగొట్టుకున్నాం. ఈ పక్క ఆ పక్క పోయేదానికి రోడ్డు దూరం దావా ఇబ్బందిగా ఉంది. ఎందువల్లంటే పంతొమ్మిది ఎనభై నాలుగులో అప్పుడు తెలుగు కాలం వచ్చి తీసినారు, వాస్తవం ఉంది. ఇప్పుడు దా మాకు వచ్చేసి కాలువ కాలం ఉండాలా, మాకు కూడా ట్రాన్స్పోర్ట్ చవక పోవాలా, ఒక లారీ కానీ ఒక ట్రాక్టర్ కానీ పోవాలా, వరి కోసిన మిషన్ అటు పోవాలా. ఎందుకు అడుగుతానంటే ఆ విషయం నేను ఇక్కడ అరటి పండుతుంది, పప్పాయ పండుతుంది, శనిక్కాయ పండుతుంది, అదేవిధంగా ఉల్లి పండుతుంది, కేబీ ఉల్లి పండుతుంది. ఇట్లా పంటలని ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఇబ్బంది. ఇప్పుడు ఒక అరటి కొట్టాలని చిట్టు తెచ్చిన అనుకో, ట్రాన్స్పోర్ట్ ఈ కాలంలో శనికాడికి పోతే తప్ప కొట్టేవాళ్ళు లేరు రైతుకు. ఇప్పుడు కూడా మీరు ఈ ఈ హైవేని ఆపేస్తే ఈ మూడు ఊర్ల ప్రజలు ఇబ్బంది పడతాం. మేమే ఇది గ్రీన్ ఫీల్డ్ హైవేకి పైకి ఎక్కి దిగేది ఛాన్స్ ఉండదు మాకు, ఖచ్చితంగా కింద పోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని మా కూటమి అభ్యర్థి, మా ఎమ్మెల్యే గారు, మా సుధాకర్ అన్న గారు.